స్వాగతం పెద్దపల్లి జిల్లా గోదావరికని స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే సింగ్ రాజ్ ఠాకూర్ జాతీయ జిల్లా ఎగురవేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్లు వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు மதுல மீ பாரதவாய రామగొండం నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామాన ప్రభుత్వ ఆఫీసు స్కూల్స్ ప్రతి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున జెండా కార్యక్రమాన్ని నిర్వహించి జాతీయకి ఈరోజు ఘనంగా మన స్వతంత్ర సమరయోధులను గుర్తు చేస్తూ ప్రభుత్వం ఈరోజు ఏ అయితే అంబేద్కర్ రచించిన అమలు చేసి భారతదేశానికి ఒక స్వతంత్ర దేశంగా అన్ని విభాగాల్లో ముందుకెత్తు ఘనంగా నిర్వహించణతంత్ర దినోత్సవాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రత్యేకంగా గత పది సంవత్సరాల నుంచి పేదవారికి బలహీన వర్గాల వారికి అర్హులైన వారికి తెల్ల రేషన్ కార్డులు ఇవ్వడంలో కానీ పేద బలహీన వర్గాలు అర్హులైన వారికి ఇంద్రమ్మ ఇల్లు ఇవ్వడం కానీ అదే మాదిరిగా రైతు భరోసా కథకాలు ఈరోజే ప్రారంభించడం ఈ యొక్క ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి స్వతంత్ర గురించి పోరాటం చేసినటువంటి స్వతంత్రంగా తెచ్చినటువంటి యోధులను గుర్తు చేస్తూ భారతదేశం ఇలా అగ్రస్థాయిలో అన్ని దేశాలకు మించి ఉన్న విధంగా అదే గౌరవంగా ఈరోజు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకునే గణతంత్ర దినోత్సవం డెబ్బై ఆరులో అడుగు పెడుతున్న సందర్భంగా మరి ఈ సంస్కరణ ఈరోజే ప్రారంభించాలని ఒక సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ చేయడం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాధ్యత కలిగిన ప్రతి ఒక్క పౌరుడు ఇవాళ హర్షించదగ్గ విషయం ఇది శుభాకాంక్షలు తెలియస్తా ఉన్న మా ప్రభుత్వం మాట ముఖ్యమంత్రి గారి మాట శాసనసభ్యుడిగా నా మాట అదే మాదిరిగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి తెల్ల కారులు ఇస్తాం ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి ఒక్క సంక్షేమం ఎలాంటి మధ్యవర్తులు దళారులు మోసగాలు లేకుండా జరుగుతుంది దయచేసి ఎవరిని నమ్మద్దు అపవాలు ఇవ్వద్దు భరోసా ఇస్తా ఉన్నా ఎవరు కూడా బాధపడవద్దు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు నవస్తున్నారు